గోవిందా గోవిందా. నాదా వయ్యారి నాదా చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. తంగేడాకురా తాలు బొట్టురా చించోలు నాదో నాదా వయ్యారి నాదా. బందారాకురా బాసకాలురా చెంచోలు నాదో నాదా వయ్యారి నాదా. చెంచువారు ఓయమ్మ చెంచువారమే నీకు పాల పుల్ల తెచ్చినాము చెంచువారమే. చెంచువారు ఓయమ్మ చెంచువారమే నీకు పగడ పుల్ల తెచ్చినాము చెంచువారమే. కలుగ పుల్ల తెచ్చినాము చెంచువారమే. బోయ పుల్ల తెచ్చినాము చెంచువారమే. ఊటు పుల్ల తెచ్చినాము చెంచువారమే. నిమ్మటాయలు తెచ్చినాము చెంచువారమే. చెంచువారు ఓయమ్మ చెంచువారమే నీకు పాల పుల్ల తెచ్చినాము చెంచువారమే. పాలు మారే చిరుమల్లలు పాల పళ్ళు కొయ్యాలమా, పాల పళ్ళు కొయ్యాలమా, మీరు పల్లకీలో రావాలమ్మా. ఓహో ఓహో చెంచమ్మ నా పాల పళ్ళు మీరు కొయ్యలేదా? ఓహో ఓహో చెంచమ్మ నీ పగడా పళ్ళు మీరు కోయలేదా? కోచి కోచి మీ ఒడల్లో చుచ్చుకొని కోలాటలాడారు చెంచులాల నాదారాయి సయ్యాటలారాయి. అమ్మ మా అమ్మగారు ఆదిలక్ష్మి అమ్మగారు నీకేమి కావాలమ్మ చెంచువారమే. పాల పళ్ళు కావాలమ్మ చెంచువారమే. ఊట పుల్లు కావాలమ్మ చెంచువారమే. కలుగు పుల్లు కావాలమ్మ చెంచువారమే. అమ్మ మా అమ్మగారు ఆదిలక్ష్మి అమ్మగారు నీకేమి కావాలమ్మ చెంచువారమే. పాలమాలే చిరుమల్లలో పాల పళ్ళు కొయ్యాలమ్మా, పాల పళ్ళు కొయ్యాలమ్మా, మీరు పల్లకీలో రావాలమ్మా. పాల పళ్ళు మీరు కొయ్యలేరు, కలుగా పళ్ళు మీరు కొయ్యలేరు, ఊట పళ్ళు మీరు కొయ్యలేరు. కోచి కోచి మీ బొడ్డుల్లో ఎచ్చుకొని కోలాటలాడార చెంచులాల. నాదారాయే సయ్యాటలారాయే. ఆనందమో ఎమ్మ ఆనందమో పాటక చెంచులకి ఆనందమో, ఆనందమో ఎమ్మ ఆనందమో దేవగిరి చెంచులకి ఆనందమో, పాటక చెంచులకి ఆనందమో దేవగిరి చెంచులకి ఆనందమో, ఆనందమో ఎమ్మ ఆనందమో పగడాల చెంచులకి ఆనందమో. కొలమాడి చిరుమల్లలో పాల పళ్ళు కొయ్యాలమ్మా.